Raja Rammohan Roy సంఘ సంస్కర్తలలో గొప్ప నాయకుడు. రాజా రామ్మోహన్ రాయ్ 1772 MAY 22న బెంగాల్లో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఇతను మొదటగా ఫుడ్ పోర్ట్ వద్ద, ఆ తర్వాత డిగ్బీ అనే జిల్లా మెజిస్ట్రేట్ వద్ద దివాన్గా పనిచేసి 1814లో ఉద్యోగాన్ని వదిలివేశాడు. ఇతను బహుభాషా కోవిదుడు. ఇతను వారణాసిలో సంస్కృత సాహిత్యం, హిందూ తత్వశాస్త్రాన్ని మరియు పాట్నాలో ఖురాన్, పర్సన్ అరబిక్ సాహిత్యాన్ని చదివాడు. బైబిల్ చదవడం కోసం గ్రీకు మరియు హెబ్రూ భాషలను నేర్చుకున్నాడు. ఇతను ప్రచురించిన పత్రికలు సంవాద కౌముది, మిరాజ్ ఫుల్ అక్బర్, బంగదూత మరియు బ్రాహ్మణ సేవది. ఇతను స్థాపించిన సంస్థలు ఆత్మీయ సభ 1815, బ్రహ్మ సమాజ్ 1828 మరియు కల్కత్తా మానిటేరియన్ కమిటీ. బ్రహ్మ సమాజం యొక్క ముఖ్యమైన సిద్ధాంతాలు: విగ్రహారాధనను ఖండించాడు, బహుభార్యాతత్వంపై వ్యతిరేక వైఖరి, బాల్య వివాహాల నివారణ, కుల వ్యవస్థ విమర్శ, స్త్రీలకు ఆస్తి హక్కును వంశపార్యపరంగా హక్కుగా కల్పించడం, వ్యక్తి గౌరవం పెంపొందించడం. ఇండియాలో పాశ్చాత్య విద్యా విధానాన్ని ఆద్యునిగా రాజా రామ్మోహన్ రాయ్ని పిలుస్తారు. ఎందుకంటే లార్డ్ మెకాలే భారతదేశంలో పాశ్చాత్య విధానం ప్రవేశపెట్టుటకు రాజా రామ్మోహన్ రాయ్ ప్రధాన కారణం. మరీ ముఖ్యంగా 1829 డిసెంబర్ 4న విలియం బెంటింక్ సహకారంతో సతీ సహగమనాన్ని రద్దు చేయించాడు. సతీ సహగమనం అనగా ఆ కాలంలో భర్త చనిపోతే భార్యని కూడా భర్త చితిపై ఆహుతి చేసేవారు. ఇతని బిరుదులు రామ్ రాయ్, యుగకర్త, ప్రవర్త, నవయుగ వైతాళికుడు మరియు father of modern India. Raja Rammohan Roy అనంతరం బ్రహ్మ సమాజ్ బాధ్యతలను దేవేంద్రనాథ్ ఠాకూర్ మరియు కేశవ చంద్రసేన్లు స్వీకరించారు. ఇతను 1833 సెప్టెంబర్ 27న లండన్లో మెదడు సంబంధిత వ్యాధితో మరణించాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video.